Hi friends, welcome back to my channel. ఈరోజు ఏపీ గవర్నమెంట్ అందిస్తున్న కొన్ని పథకాలలో ఆడబిడ్డ నిధి పథకం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఈ పథకానికి ఏ వయస్సు వారు అర్హులు, ఈ పథకానికి ఏమేం కావాలి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఒకసారి నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో సమాచారం కోసం ఈ వీడియోని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆడబిడ్డ నిధి పథకానికి మహిళలు 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య వయసు గల మహిళలందరికీ నెలవారీ 1500 ఆర్థిక సహాయం గవర్నమెంట్ చేయబోతుంది ఫ్రెండ్స్. అయితే ఈ పథకానికి కావాల్సిన జిరాక్స్ సర్టిఫికేట్స్ అయితే కావాలి కదా ప్రూఫ్స్ కోసం, అవి ఏంటో చూద్దాం. చిరునామా రుజువు అంటే మన ఇంటి అడ్రస్, ఆదాయ ధృవీకరణ పత్రం, నెలవారీ ఆదాయ ధృవీకరణ పత్రం అండి, ఇన్కమ్ సర్టిఫికేట్ అంటారు, పాన్ కార్డ్, వయస్సు రుజువు, date of birth certificate, Aadhaar card, passport size photos కూడా రెండు పెట్టుకోండి ఫ్రెండ్స్. కుల ధృవీకరణ పత్రం అంటే మీకు తెలిసిందే, క్యాస్ట్ సర్టిఫికేట్. ఇక్కడ 1 2 3 4 5 6 7 సర్టిఫికేట్స్ అయితే గవర్నమెంట్ రెడీగా పెట్టుకోమని మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. ఈ పథకం అమలులో రావడానికి ఇంకా 2 మంత్స్ అయితే పడుతుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.